రీసెంట్గా పంచాయతీరాజ్ నుండి సిఆర్ఆర్ రోడ్స్, సిఆర్ఆర్ ఫండ్స్లో సుమారు 16 కోట్ల రూపాయలతోనే రోడ్లు శాంక్షన్ చేసుకోవడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో. ఇంకొక 20 కోట్లకు మళ్ళీ ప్రతిపాదనలు పెట్టాము, అవి కూడా త్వరలో సిఆర్ఆర్ రోడ్ల కింద శాంక్షన్ అవుతాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ఎంఆర్ఆర్ గ్రాంట్స్ కింద 30 కోట్లకు పెడితే బడ్జెట్ కొరత వలన కేవలం నియోజకవర్గానికి 15 కోట్ల రూపాయలు రోడ్లు ఇవ్వడం జరిగింది. మిగిలిన 15 కోట్లకు కూడా త్వరలో బడ్జెట్ సెషన్ అయిన తర్వాత మళ్ళీ మిగిలిన 15 కోట్లకు కూడా ఎంఆర్ఆర్ రోడ్స్ కూడా రావడం జరుగుతుంది. అంటే బీటీ రెన్యువల్స్ గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి ఒక్కటి కూడా బీటీ రెన్యువల్ పెట్టలేదు, ఒక రిపేర్ చేయలేదు ఏ రోడ్డు కూడా. అధ్వాన పరిస్థితుల్లో రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు మొన్నటికి మొన్న 15 కోట్ల రూపాయలతోని బీటీ రెన్యువల్స్ చేయడం జరిగింది. ఎస్టీ ఎస్డిఎఫ్లో కూడా మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి సుమారు 20 కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. తాండాలకు కానీ, ఎస్టీ హ్యాబిటేషన్ కానీ, గ్రామీణ ప్రాంతాల్లోని రోడ్లకు 20 కోట్ల రూపాయలు ఎస్టీ ఎస్డిఎఫ్ కూడా ఇవ్వడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ కూడా నిన్ననే ఈఎన్సీ గారి దగ్గర మంత్రి గారు సమీక్ష నిర్వహించడం జరిగింది. దాంట్లో కూడా నేను ఫస్ట్ గతంలో ప్రతిపాదించిన 1.5 కోట్ల రూపాయలతోనే మనకు ఇది ప్రొసీడింగ్స్ రావడం జరిగింది. ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడక్కడ బోర్లు, పైప్ లైన్లు అక్కడ కూడా దారి తీర్చడానికి పనులు చేపట్టడం జరుగుతుంది. ఇంకా కూడా ఇంకొక 3 కోట్ల రూపాయలకు నారాయణఖేడ్ నియోజకవర్గానికి మిషన్ భగీరథ చాలా చోట్ల ఫెయిల్ అయింది. అటువంటి చోట్ల మనం ఆల్టర్నేట్ సోర్స్ గురించి ఒక 3.5 కోట్ల రూపాయలతోని ప్రతిపాదనలు పెట్టినాం. అది కూడా మంత్రి గారు త్వరలో పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, త్వరలో శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఇది ఒకటే కాకుండా జిల్లాలో మళ్ళీ జిల్లాలో అన్ని నియోజకవర్గ వారీగా గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు గ్రిడ్ వాళ్ళతోనే, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతోనే సమీక్ష నిర్వహించి ప్రతిపాదనలు పంపడం జరిగింది. మంత్రి గారి దగ్గర నిన్ననే మొత్తం స్టేట్ లెవెల్ మీటింగ్ జరిగింది ఆర్డబ్ల్యూఎస్ డ్రింకింగ్ వాటర్ ఈఎన్సీతోని. దాంట్లో కూడా మళ్ళీ మనకు త్వరలోనే ఇంకా కొన్ని గ్రాంట్స్ వస్తాయి.
తర్వాత మనకి ఎప్పుడు తాగడానికి నీటికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి సింగూరులో మినిమం లెవెల్ మెయింటైన్ చేయాలి. నారాయణఖేడ్ నియోజకవర్గము చుట్టుపక్కల నియోజకవర్గాల బోర్లు డ్రై కాకుండా మినిమం 520 లెవెల్ మెయింటైన్ చేయాలి సింగూరులో అని కూడా దానికి కూడా కలెక్టర్ గారికి తర్వాత మంత్రి గారికి చెప్పడం జరిగింది. వారు కూడా దానికి ఒప్పుకున్నారు. 520 మినిమం మెయింటైన్ చేస్తాం, 520 మెయింటైన్ చేస్తేనే మనం చేపట్టబోయే బసవేశ్వర ప్రాజెక్టు కూడా ఆ లెవెల్ మెయింటైన్ అవుతుంది. లెవెల్ మెయింటైన్ చేస్తేనే బసవేశ్వర ప్రాజెక్టు వయబిలిటీ ఉంటుంది. కాబట్టి ఎలక్ట్రిసిటీ గురించి కూడా సిఎండి గారుతో మాట్లాడడం, ఫైల్ రెడీగా ఉంది. నారాయణఖేడ్ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల నుండి బైఫర్కేషన్ లైన్స్ కానీ ఇతరత్ర ఎలాంటివి చేపట్టలేదు. కాబట్టే మనం ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు కొత్తగా చాలా బ్రేక్ డౌన్స్ అయినాయి. దాన్ని కరెంట్ డిపార్ట్మెంట్తో 4 సార్లు రివ్యూ చేసి కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల, తర్వాత అధికారుల నిర్లక్ష్యం వల్ల గతంలో ఉన్న నాయకులు ఏం పట్టించుకోలేదు. కాబట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా నడిపించారు కరెంట్ డిపార్ట్మెంట్ని. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ఒక్కొక్కటి ప్రక్షాళన చేసుకొని శంకరంపేట మండలం మెదక్ జిల్లాలో, నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అన్ని మండలాలు, శంకరంపేటకి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయినాయి. 70 లక్షల రూపాయలు గ్రాంట్స్ వచ్చినాయి. దీనికి కూడా 4,39,00,000 పెట్టడం జరిగింది. త్వరలో మనకు గ్రాంట్స్ వస్తే అన్ని బైఫర్కేషన్ ఆఫ్ లైన్స్ పెట్టి అక్కడ కృష్ణాపూర్, మారడి ఆ ఫీడర్స్, తర్వాత ఇక్కడ కంటి లాంగెస్ట్ ఫీడరు, ఇవన్నీ కూడా సపరేట్గా చేయడం జరుగుతుంది. 132 kV సబ్స్టేషన్కి నిబంధనల ప్రకారం మనకి లో వోల్టేజ్ సమస్య ఉందని చెప్పేసి అదే బేసిస్ మీద ప్రతిపాదిస్తే మొన్న ల్యాండ్ చూడడం జరిగింది. ల్యాండ్ కంటి మండలంలో ఫస్ట్ చూసినాం. దాని తర్వాత వాళ్ళు కంటి లేకుండా ఇక్కడ సిరిగాపూరు నల్లవాగు దగ్గర చూడమని చెప్తే దానికి కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేసిండ్రు. ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కూడా ఫిజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిండ్రు, పాజిటివ్గా ఇచ్చిండ్రు. త్వరలో దాన్ని కూడా మనం శాంక్షన్ చేసుకోబోతా ఉన్నాం, అది త్వరలో శాంక్షన్ చేయబోతా ఉన్నారు. ఇట్లాంటివన్నీ ఎన్నో రోడ్డు సమస్యలు కానీ, తాగునీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ ఇవన్నీ కూడా చెప్తాను. తర్వాత ఇప్పుడే ఆర్టీసీ భద్రతా వారోత్సవాల్లో కూడా పాల్గొనడం జరిగింది. వారి సమస్యలు నా దృష్టికి తీసుకొని వస్తే కొన్ని నెరవేర్చింది ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని సమస్యలు తీర్చడం జరిగింది. మహాలక్ష్మిలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ వలన ఆర్టీసీ లాభాల బాటలో పట్టింది. తర్వాత పొల్యూషన్ కంట్రోల్ గురించి కరెంటు బస్సులు కూడా ఇవ్వడం జరుగుతుంది. త్వరలో నారాయణఖేడ్కి 14 బస్సులు అలాట్మెంట్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చినాక. ఇంకా కూడా 25 బస్సులకు ప్రతిపాదనలు పెడితే ఇప్పుడే మంత్రి గారు కూడా దానికి పాజిటివ్గా స్పందించారు. బస్సులు రాగానే త్వరలో ఇస్తామని చెప్పిండ్రు. తర్వాత 3000 మంది ఆర్టీసీ కార్మికులకు కూడా డ్రైవర్ల కొరత ఉన్నందువల్ల అక్కడ కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటామని చెప్పడం జరిగింది.
ఎందుకంటే మీరు అందరికీ తెలుసు బడ్జెట్ ఏ విధంగా ఎకనామిక్ క్రైసిస్, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. గత పాలకులు చేసిన 10 సంవత్సరాల నుంచి పరిపాలించినందుకు మొత్తం ఆర్థిక వ్యవస్థనే, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే చిన్నాభిన్నం చేసిండ్రు వారి స్వలాభాల కోసం. కాబట్టి అన్ని పనులు అవుతూ ఉన్నాయి, కానీ కొంచెం ఆలస్యం అవుతూ ఉన్నాయి. బడ్జెట్ సమకూర్చుకొని అన్నీ కూడా చేస్తారు. ఈ 6 గ్యారంటీ స్కీములలో మొన్న 4 గ్యారంటీలు కొన్ని గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వలన, ఉపాధి హామీ మీద కంట్రోల్ లేనందువలన, తర్వాత కొంతమంది సెక్రటరీలు చేతి వాటం చూపించడం వలన, వారు చేసిన తప్పిదాల వలన ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకు కూడా ఉపాధి హామీలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రావడం జరిగింది. తర్వాత భూమి ఉన్న అనర్హులకు కూడా లబ్ధి చేకూరడం జరిగింది. నిజంగా భూమి లేని కొంతమంది నిరుపేదలకు లబ్ధి చేకూరలేదు. గతంలో మరి ఆ ప్రభుత్వాలు ఎట్లా ఫీడ్ చేసినాయేమో కానీ ఆన్లైన్ ఫీడ్ చేసినాయి అన్నీ. కాబట్టి ఇప్పుడు అన్ని ప్రక్షాళన చేసి లోటుపాట్లన్నీ సవరిస్తూ అన్ని గ్రామాలకు కూడా త్వరలో నిధులు విడుదల చేసే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ అన్ని తర్వాత మనకి ఈ బడ్జెట్లోనే మనకు ఆల్మోస్ట్ పెట్టడం జరిగింది. Stadium, indoor and outdoor stadium 20 కోట్లతోని మనకు వస్తుంది. తర్వాత ఐటీఐ కూడా మనకి ఫీజిబిలిటీ రిపోర్ట్ పోయింది. ఐటీఐ విత్ ఇది ఏటీసీ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రైనింగ్, ఆ యూనిట్ కూడా మనకి ఐటీఐతో పాటు రావడం జరుగుతుంది. అంటే స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా ఆ సెంటర్ పనిచేస్తుంది. ఇక గత ప్రభుత్వంలో సర్వేకే పరిమితమైన కారాముంగి నల్లవాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ఫైనాన్స్కి వెళ్ళింది. అది కూడా త్వరలో క్లియర్ అయ్యి ఈ బడ్జెట్లోనే అది కూడా మనకు శాంక్షన్ వస్తుంది. మొన్నటి వరకు ఏఈలు లేనందువల్ల ఇప్పుడు కొత్తగా ఏఈలు వచ్చిండ్రు. వారికి ఎక్స్పీరియన్స్ లేకుంటే కూడా మళ్ళీ ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా సర్వే చేయించి మిగిలిన ఇరిగేషన్ ట్యాంక్స్కి కానీ చెక్ డ్యామ్స్కి కానీ ప్రభుత్వం దగ్గర ప్రతిపాదనలు అవి కూడా శాంక్షన్ చేపించుకునే విధంగా కృషి చేస్తాం. తర్వాత ఈరోజు మళ్ళీ మీటింగ్ ఉంది స్టేట్ లెవెల్లో, ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి ఈరోజే సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని టెండర్ ప్రాసెస్ స్టార్ట్ చేసి పనులు చేపట్టడానికి స్టేట్ లెవెల్లో మీటింగ్ పెట్టడం జరిగింది.
అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఉంది. ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతాం. ఒకటే ఇండస్ట్రియల్ పార్క్ గురించే ప్లేస్ సరి అయిన అనువైన ప్లేస్ దొరుకుతలేదు. అనువైన ప్లేస్ దొరికితే ఖచ్చితంగా దాన్ని కూడా తొందరగా శాంక్షన్ చేసుకొని నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రోగ్రాము ఈ 10వ డేట్ రోజు ఫిక్స్ అయింది ఉండే. కోఆపరేటివ్ బ్యాంక్ ఓపెనింగ్, ఇనాగ్రేషన్, తర్వాత మళ్ళీ సిర్గాపూర్లో కోఆపరేటివ్ బ్యాంక్ ఫౌండేషన్కి, మళ్ళా అంతర్గాం గోడౌన్ శాంక్షన్ మన ఇనాగ్రేషన్కి, తర్వాత అదొకటే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో 5,000 మెట్రిక్ టన్నుల 3 గోదాములకు ఫౌండేషన్ స్టోన్ ఉండింది. ఇక ఒక కోల్డ్ స్టోరేజ్ సెంటర్ గురించి ప్రతిపాదనలు పెట్టినాము. అది కూడా మంత్రి గారు పాజిటివ్గా స్పందించారు. ఇవన్నీ శాంక్షన్ చేసుకుందామని చెప్పేసి మంత్రి గారి ద్వారానే ఇవన్నీ ఇనాగ్రేషన్లు పెట్టిద్దామంటే 3వ తారీఖు నుంచి కోడ్ వస్తూ ఉంది. కాబట్టి మరి అది పోస్ట్పోన్ అవుతుందో ఎట్లా చూడాల్సి, ఎదురు చూడాలి. కానీ ఖచ్చితంగా ఎలక్షన్ అని అంతమన్నా ఇవన్నీ మనం సాధించుకుంటాం. తర్వాత పిఎస్సీలు కూడా, కొత్త పిఎస్సీలు కూడా ఇప్పుడు ప్రతిపాదనలు పెట్టాము. అవి ఆల్మోస్ట్ ప్రొసీడింగ్ రావాల్సి ఉంది. మనకి తడకల్, తర్వాత బోరెంచ, వాసర్, నాగల్గిద్ద, ఈ 4 పిఎస్సీల గురించి అవి శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ఇంకా 2 సబ్ సెంటర్, అవధూత్పూర్లో ఒక సబ్ సెంటరు, అది కూడా శాంక్షన్ స్టేజ్లో ఉంది. మాడిలో మొన్ననే ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది సబ్ సెంటర్కి. తర్వాత దిగులువాడలో సబ్ సెంటర్కి ఫౌండేషన్ స్టోన్ పెట్టడం జరిగింది. ఇంకా కూడా ఈ మెడికల్, పారామెడికల్ దాంట్లో ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా త్వరలో నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇవన్నీ గత పాలకులు, రాష్ట్రాన్ని దివాలా తీసినటువంటి గత పాలకులు, స్థానిక టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు కేవలం బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. ఏమన్నా ఉంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఏమన్నా ఉంటే చేయండి, కానీ ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి బురద జల్లే కార్యక్రమం చెప్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకా పర్సనల్ క్రిటిసిజం కూడా వస్తూ ఉన్నారు. మాకు మేము మాట్లాడాలంటే మాకు కూడా వస్తాయి. పర్సనల్ క్రిటిసిజం చేయాలంటే ఎంత అంటే అంత చేయగలుగుతాము. నీ చాలా ఉన్నాయి, నీ వీక్ పాయింట్లు చాలా ఉన్నాయి. నీ వీక్ పాయింట్లు అన్నీ మీరు ఎక్కడెక్కడ తప్పులు చేసిండ్రో అవన్నీ బయటికి తీయగలుగుతాం మేము. కానీ మేము కేవలం అభివృద్ధి మీద దృష్టి సారించినాం. మీలాగా కక్ష సాధింపు చర్యనో కేవలం బురద జల్లే కార్యక్రమమో మేము పెట్టుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, పోరాడడం అన్ని ప్రజా సమస్యల మీద. మీరు దమ్ముంటే ప్రజా సమస్యల పోరాడండి, ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మా తప్పులు 100% కరెక్ట్ చేస్తామని మీరు చేయలేదు, మీరైతే అసలే చేయలేదు. కాకపోతే మీరు చేసిన పాపానికి మేము అన్నీ మాకు ఆలస్యంగా పనులు అవుతూ ఉన్నాయి అంతే తప్ప ఖచ్చితంగా అన్ని పనులు చేస్తాం. పర్సనల్ ఏదైతే క్రిటిసిజం మానుకోండి, పర్సనల్ విమర్శ మానుకోండి. మీ తప్పులన్నీ ఎక్కడెక్కడ మీరు పొరపాటు చేసి అన్నీ బయటికి తీస్తే అసలు మీరు తల తీసుకొని బీరువాలో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మీకు. మేము సంస్కారంగా ఉండి మాట్లాడుతున్నాం. మీరు సంస్కారం లేకుండా ఒక సంస్కార హీనునిగా మాట్లాడుతూ ఉన్నాం. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు ప్రతిదీ అర్థం చేసుకుంటారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఆల్రెడీ పార్లమెంట్లో ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్పినారు, మళ్ళీ వచ్చే స్థానిక సంస్థల్లో కూడా మీకు గుణపాఠం చెప్తారని చెప్పి చెప్తాను. అదే రోడ్డు మీకు ఎప్పుడు ప్రతిపాదనలు పంపించారు మీరు ఒకసారి తీసుకెళ్ళి చూసుకోండి. ప్రతిపాదనలు పంపినరు, శాంక్షన్ చేసిండ్రు. గౌరవ ఎంపీ గారు సురేష్ కుమార్ షెట్కార్ గారి హయాంలోనే అప్పుడు శాంక్షన్ అయింది. కొన్ని కారణాల వలన అక్కడ సంగారెడ్డిలోనే టౌన్లోనే పనులు ఆగిపోవడం జరిగింది. కాబట్టి అప్పుడు మా ప్రభుత్వం పోయింది, మళ్ళీ వేరే ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అది నిరంతర ప్రక్రియ, రొటీన్గా డెవలప్మెంట్ అయ్యేది అవుతూ ఉంటుంది. మరి మీరు చెప్పుకుంటున్నారు కదా, కిషారెడ్డి గారి హయాంలోనే నా దిగులువాడి వరకు రోడ్డు వైడనింగ్ రోడ్డు శాంక్షన్ అయింది అప్పుడు. మళ్ళీ నాగిలిగిద్ద వరకు కూడా వారు ఉన్నప్పుడే రోడ్డుకి ఫౌండేషన్ పెట్టడం జరిగింది. మళ్ళీ పోచారం వరకు నారాయణఖేడ్ నుండి అప్పుడు కిషారెడ్డి గారి హయాంలోనే శాంక్షన్ అయినాయి. మరి అన్ని సబ్స్టేషన్లు, పంచగామ సబ్స్టేషన్, తర్వాత బాచపల్లి కాదు, మాసాన్పల్లి సబ్స్టేషన్, నాగ్దర్ సబ్స్టేషన్, ఇది అభ్యంతర సబ్స్టేషన్, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో కిషారెడ్డి గారి హయాంలో శాంక్షన్ అయిన వాటికే ఆయన చనిపోయిన తర్వాత మీరు కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతూ ఉన్నారు. మీరు ఇనాగ్రేషన్లు ఫౌండేషన్లు పెట్టినరు అంతే తప్ప 10 సంవత్సరాల నుంచి మీరు తెచ్చిన సబ్స్టేషన్ ఒక్కటి కూడా లేదని చెప్పి చెప్తా ఉన్నాం మేము.
లో వోల్టేజ్ సమస్యలు మీరు ఎలుగబెట్టింది, కానీ కాంగ్రెస్ రాగానే కరెంటు పోయిందని బురద జల్లే కార్యక్రమం చేపట్టిండ్రు. కానీ మీరు 10 సంవత్సరాల నుంచి ఫ్రీ కరెంట్, ఉచిత కరెంటు 24 గంటలు అని చెప్పినారు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు ప్రొడక్షన్ చేసిన అప్పటి కరెంటు మీదనే మీరు 24 గంటలు ఇచ్చిండ్రు. మళ్ళీ ఒక్క కొత్తగా మీ హయాంలో ఒక్క యూనిట్ కూడా మీరు ఉత్పత్తిని పెంచలేదు. మళ్ళీ తక్కువ ధరకు సెంట్రల్ గ్రిడ్ నుంచి విద్యుత్ దొరికితే కూడా మీరు ఛత్తీస్గఢ్తోనే ఒప్పందం చేసుకొని మీ కమిషన్ల గురించి ఎక్కువ ధరకు విద్యుత్తు కొన్నారు. అదొకటే కాకుండా 80,000 కోట్ల అప్పు చేసిపోయినరు. డిస్కంలకు 80,000 కోట్ల అప్పు చేసి 24 గంటలు కరెంట్ ఇచ్చినామంటున్నారు. మేము మీలాగా అప్పు చేయలేదు, మేము ఉన్న వ్యవస్థని చక్కదిద్దే ప్రయత్నంలో ఉన్నాం మేము. కాబట్టి సహజంగానే అన్ని స్కీములు లేట్ అవుతాయి, కాగితాలకు పరిమితం కాదు. ప్రతిదీ మేము చేస్తాము చిత్తశుద్ధితోనే. మీరు చెప్పింది ఒకటి, మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది 10 సంవత్సరాలు ప్రజలు మీకు అధికారం ఇస్తే కూడా మీరు చేయలేదు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.